Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేద్యపు గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తుమ్మలపాలెం మండలం తుమ్మలపాలెం గ్రామం నుంచి రైతు పి రోహిత్ యాదవ్ గారు అమ్మకానికి పెట్టారు. గుంటూరు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలోను, మరి అదేవిధంగా చిలకలూరిపేట నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో పెప్సీ కంపెనీకి ఆపోజిట్ లో ఉంటుంది. అరవై సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేద్యపు గిత్తలు మరి ఇప్పుడిప్పుడే కడలేస్తున్నాయి. షేరేసి ఆరు నెలలు అవుతుంది. తన్నుడు పొడుసుడు లాంటి అలవాట్లు లేవు. చిన్న పిల్లలైనా సరే ఏమనవు. మరి సుడి సుక్కల విషయానికి వస్తే అన్ని కరెక్ట్ గా ఉన్నాయి, ఎలాంటి పొరపాట్లు లేవు. మరి వీటి పని విషయానికి వస్తే ఇసుక బండికి గానీ సేద్యం పని కానీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Nine double five three nine seven three five zero two అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు పి రోహిత్ యాదవ్ గారు మీకు అందుబాటులో ఉంటారు. తొమ్మిది ఐదు ఐదు మూడు తొమ్మిది ఏడు మూడు ఐదు సున్నా రెండు అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన R K Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి పక్కా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైం పాస్కి అయితే కాంటాక్ట్ చేసి రైతులను ఇబ్బంది పెట్టకండి. రైతులు చూస్తున్నట్టయితే మరి యొక్క గిత్తలు ఏ విధంగా ఉన్నాయి, వీటి రేట్ ఎంతైతే సరిపోతుంది, మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.